హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి స్వీట్ షాప్లో దొరికే మిక్చర్ని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే రెండు రోజుల్లో డబ్బాని ఖాళీ చేసేస్తారు. చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు కప్పుల దాకా శనగపిండిని జల్లించుకోవాలి. శనగపిండిని ఇలా జల్లించుకోవడం వల్ల ఇందులో ఏమైనా వేస్టేజ్ ఉన్నట్లయితే అంతా వచ్చేస్తుంది. అలాగే మనం పిండిని కలుపుకునేటప్పుడు అక్కడక్కడ చిన్ని ఉండలుగా మిగిలిపోతాయి. అందుకని ఇలా జల్లించుకొని తీసుకున్నట్లయితే పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే అందులో ఒక కప్పు దాకా బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు దాకా బియ్యం పిండిని వేసుకుని జల్లించుకోవాలి. తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, కొంచెం ఉప్పు వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా ఇంకా కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మరొకసారి పిండిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో లేదా ఇంకా కొంచెం లూజ్గా కలుపుకున్నా సరిపోతుంది. ఇంతకన్నా గట్టిగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో వేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి చిన్న హోల్స్ ఉన్న బిల్లను తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ని వేసుకుని జంతికల గొట్టంలో అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల జంతికల గొట్టంలో పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు అందులోకి సరిపోయేంత పిండిని ముద్దను తీసుకుని అందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకునే లోపే మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకుని బాగా హీట్ చేసుకుని ఉంచుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఈ విధంగా ఒత్తుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని వేసిన వెంటనే కదపకుండా అందులో ఉన్న నురుగంతా ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి నురుగంతా ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. స్పోర్క్ సహాయంతో తీసుకున్నట్లయితే విరిగిపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ కారపూస ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చకుండా చాలా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ చిన్న కారపూస చాలా క్రిస్పీగా Tasty గా చాలా బాగుంటాయి. ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా శనగపిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి పిండిని కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత వచ్చిన వేస్టేజ్ అంతా పక్కన పడేసేయండి.
ఇప్పుడు ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఒకటిన్నర కప్పు దాకా శనగపిండి, అలాగే హాఫ్ కప్ దాకా బియ్యం పిండి వేసుకున్నాము. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఈ పిండినంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒకేసారి ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఉంచుకోవాలి. ఇందులో చిన్న చిన్న ఉండలు ఏవి లేకుండా పిండిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాంటి హోల్స్ ఉన్న గరిటెను తీసుకున్నట్లయితే మనకి బూందీలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా పొడవాటి గరిటెను తీసుకున్నట్లయితే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు వేడి తగలకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని వేసుకునే ప్రతిసారి ఈ విధంగా మిక్స్ అయ్యేలా కలుపుకొని వేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. ఇప్పుడు కడాయి పైన గరిటె పెట్టుకొని కొంచెం పిండిని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా ఈ విధంగా స్లోగా తిప్పుతున్నట్లయితే బూందీలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండి అంతా అయిపోయే వరకు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గరిటెను కదిలించకుండా అందులో ఉన్న పిండిని మాత్రమే స్ప్రెడ్ చేసుకుని గరిటె పక్కకు తీసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని బూందీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కారం, పసుపు ఏమీ వేసుకోలేదు కాబట్టి మనకి కలర్ అయితే సేమ్ కలర్లోనే ఉన్నాయి. బూందీలు బాగా వేగి క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా బూందీలా తయారు చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు నిండా పల్లీలను ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను దోరగా ఫ్రై చేసుకొని తీసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. అలాగే ఒక మూడు రెమ్మలంత కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా బాగా చిటపటలాడి వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా పుట్నాల పప్పును తీసుకుని దోరగా వేయించుకొని తీసుకోవాలి. ఇలా గరిటెలో వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే చాలా తొందరగా వేగిపోతాయి. ఈ విధంగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న బూందీలు, అలాగే చిన్న కారపూసని, తర్వాత ఫ్రై చేసుకున్న పల్లీలు, కరివేపాకు, అలాగే పుట్నాల పప్పు వీటన్నిటిని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకటి పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముందుగా తయారు చేసి ఉంచుకున్న బూందీలు, అలాగే అందులోకి మీకు ఎంతైతే కావాలో అంత చిన్న కారపూసను కూడా వేసుకోవాలి.
ఈ కారపూసని బూందీలోకి బాగా మిక్స్ అయ్యేలాగా చిన్నగా తుంచుకోవాలి. ఈ విధంగా తుంచుకున్నట్లయితే అందులోకి బాగా మిక్స్ అయిపోతాయి. ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న కారపూసలు ఉన్నట్లయితే తుంచుకొని ఇందులోకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అలాగే పుట్నాల పప్పును కూడా వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మనకి అచ్చం స్వీట్ షాప్లో దొరికే మిక్చర్ లాగే చాలా Tasty గా ఉంటాయి. పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టినట్లయితే evening snacks లాగా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి.